Quthbullapur నియోజకవర్గం మల్కాజ్గిరి కాంగ్రెస్ MP అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి పార్లమెంట్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా 130వ డివిజన్ సురారం కాలనీ నుండి తెలుగుతల్లి నగర్, సాయిబాబా నగర్ వరకు పాదయాత్ర చేపట్టారు. రానున్న ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొలన్ హనుమంతురెడ్డి, టీపీసీసీ ప్రధాన కార్యదర్శులు భూపతి రెడ్డి, జోష్నా శివరెడ్డి, జిల్లా మహిళా అధ్యక్షురాలు లక్ష్మీ ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో 14 పార్లమెంటు సీట్లు ఏఐసిసికి ఇస్తున్నాను. మన రాహుల్ గాంధీ నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అప్పటి ముఖ్యమంత్రి ఈ రోజు ఇక్కడ రాజీవ్ గృహకల్పాలు కొన్ని వేలు కట్టించిండు, కొన్ని లక్షలు కట్టించిండు. ఈ రోజు పేద ప్రజలందరూ కూడా ఇక్కడ సునీత మహేందర్ రెడ్డి గారు, ఎందుకంటే మాకు తెలుసు ఈ చేవెళ్ల నుంచి, ఆ తాండూరు నుంచి, వికారాబాద్ నుంచి ఈ రోజు కంటోన్మెంట్ వరకు కూడా వారు గుర్తుపట్టనటువంటి వ్యక్తి ఉండరు ఈ రోజు సునీత మహేందర్ రెడ్డి గారిని. కాబట్టి.
వచ్చిన ఎవరైతే క్యాండిడేట్ ఉన్నారో బీజేపీ క్యాండిడేట్ని కూడా అభివృద్ధి మీద ఓట్లు అడగాల్సిందిగా మేము వాళ్ళకి చెప్తున్నాం. ఎందుకంటే ఏం అభివృద్ధి చేశారు ఇదివరకు 10 సంవత్సరాలు కేంద్రంలో మీ ప్రభుత్వం ఉంటే తెలంగాణలో ఎలాంటి కార్యక్రమాలు చేపట్టారు, ఎలాంటి అభివృద్ధి చేశారు, దాని మీద ఓట్లు అడిగి గెలవాల్సిందిగా వాళ్ళకి ఛాలెంజ్ చేస్తున్నాం. ఎందుకంటే తెలంగాణ ఇవ్వడమే తప్పన్నట్టుగా వాళ్ళ పార్టీ అధ్యక్షులు కానీ వాళ్ళ పార్టీ నాయకులు కానీ మాట్లాడడం కూడా మనం విన్నాం ఇదివరకు. కాబట్టి తెలంగాణ ప్రజలు
కాబట్టి నాకు కూడా అవగాహన ఉంది. ప్రతి గ్రామంలో చాలా వరకు తిరగడం జరిగింది. కొన్ని గ్రామాలు తప్ప అన్ని గ్రామాలు నేను తిరగడం జరిగింది. మల్కాజిగిరిలో, కుత్బుల్లాపూరు, అక్కడ మేడ్చల్, ఘట్కేసర్, కీసర, ఇంకా షామీర్పేట, ఇంకా కూకట్పల్లిలోని కొంత ఏరియా, మళ్ళీ ఎల్బీ నగర్లో కొంత ఏరియా, ఇవన్నీ మేము అప్పుడు జెడ్పీ చైర్పర్సన్గా ఉన్నప్పుడు నా పరిధిలోకి వచ్చినాయి కాబట్టి నేను చాలా గ్రామాలు తిరగడం జరిగింది. ఇక్కడ అవేర్నెస్ ఉంది కాబట్టి, అవగాహన ఉంది కాబట్టి.